Light of Christ Toons.
Nani, ఏం చెప్పు.
కథ చెప్పాలా? మీరు ఎప్పుడైనా మన చుట్టూ ఉన్న ప్రతిదీ ఎలా వచ్చిందో ఆలోచించారా? మీకు చెప్పాలంటే ప్రపంచం ప్రారంభం నుంచి వివరించే ఒక అద్భుతమైన కథ ఉంది. అది ఇప్పుడు మీకు చెప్తా. ఒక కథ. అది చీకటి మరియు శూన్యతతో ప్రారంభమవుతుంది. ఇది బైబిల్లోని సృష్టి కథ. మనం రోజు చూసే ప్రతిదాన్ని దేవుడు మనకి ఎలా సృష్టించాడో చెప్పే అద్భుతమైన కథ. అక్కడ వెలుగు లేదు, భూమి లేదు, జీవం లేదు. అంతటా చీకటి మాత్రమే వ్యాపించి ఉండేది. కానీ అప్పుడు ఒక అద్భుతమైన విషయం జరిగింది. దేవుడు మాట్లాడాడు మరియు ఆయన మాటలతో సృష్టి ప్రారంభమైంది. మొదటి రోజు దేవుడు వెలుగును సృష్టించాడు. ఆయన చెప్పాడు,
వెలుగు కలుగునుగాక.
వెంటనే వెలుగు ఉద్భవించింది. ఈ వెలుగు పగలును రాత్రిని వేరు చేసింది. రెండవ రోజు దేవుడు ఆకాశాన్ని సృష్టించాడు. ఆయన పైనీటిని క్రింద నీటి నుంచి విభజించాడు. తద్వారా మనం ఆకాశం అని పిలిచే విశాలమైనది అంతరించింది. మరి మూడవ రోజు దేవుడు ఏం చేశాడంటే మొత్తం నీటిని ఒక చోట చేర్చి పొడి భూమిని కనిపించేలా చేశాడు. పొడిగా ఉన్న భూమికి భూమి అని, నీటి సమూహానికి మహాసముద్రం అని ఆయన పేరు పెట్టాడు. అలాగే ఆయన భూమిపైన చెట్లు, మొక్కలు, రంగురంగుల పువ్వులు ఎదిగేలా చేశాడు. అది దేవునికి మంచిగా అనిపించింది. మరి నాలుగవ రోజు దేవుడు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలను సృష్టించాడు. సూర్యుడు పగలును ప్రకాశింపచేయగా చంద్రుడు మరియు నక్షత్రాలు రాత్రిని కాంతిమయం చేసేవి. ఇవి కాలాలను సూచించేలా, రోజులు, సీజన్లు, సంవత్సరాలను మనకు గుర్తించేలా ఉపయోగపడ్డాయి. మరి ఐదవ రోజు దేవుడు సముద్రాలను మరియు ఆకాశాలని జీవాలతో నింపేశాడు. ఆయన పక్షులను ఆకాశంలో ఎగరమని మరియు సముద్ర జంతువులను నీటిలో జీవించమని సృష్టించాడు. చిన్న చేపల నుండి భారీ తిమింగలాల వరకు సముద్రాలు జీవంతో నిండిపోయాయి. ఆరవ రోజు సృష్టి యొక్క మహత్తర ఘట్టం జరిగింది. దేవుడు భూమిపై నడిచే అన్ని రకాల జంతువులను సృష్టించాడు, చిన్న పురుగుల నుండి పెద్ద ఏనుగుల వరకు. కానీ దేవుడు చేసిన అత్యంతమైన ప్రత్యేకమైన సృష్టి మనుష్యుడు. ఆయన మనుష్యులను తన స్వరూపంలో సృష్టించాడు. మనుష్యులకు భూమిపై ఉన్న అన్ని జీవులపై అధికారం ఇచ్చి వాటిని సంరక్షించే బాధ్యతను దేవుడు వారికి అప్పజెంపాడు. ఏడవ రోజు దేవుడు తన సృష్టిని ముగించి విశ్రమించాడు. ఆయన తన సృష్టిని చూశాడు. అది ఎంతో అద్భుతంగా ఉందని తృప్తిగా అనిపించింది. ఆయన ఏడవ దినాన్ని పవిత్రంగా చేసి విశ్రాంతి దినంగా ప్రకటించాడు. అలా దేవుడు ఈ సృష్టిని సృష్టించాడు. ఇంకా ఈ రోజుకి చాలు, రేపు ఇంకొక కథ చెప్పుకుందాం, సరేనా?
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.